Dhanvika, నీకు ఒక పాట వినిపిస్తారనమాట, దుర్గాదేవి పాట. వింటావా అమ్మ? వినాలి ఒక పాట. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా, నవదుర్గ రూపిణి పాలించవమ్మా. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా, నవదుర్గ రూపిణి పాలించవమ్మా. స్వర్ణాలంకృత దుర్గాదేవి బాల త్రిపుర సుందరీ దేవి. స్వర్ణాలంకృత దుర్గాదేవి బాలా త్రిపుర సుందరీ దేవి. మంత్రస్వరూపిణి గాయత్రి దేవి, మంత్రస్వరూపిణి గాయత్రి దేవి, మంగళాకారిణి లలితాదేవి, మంగళాకారిణి లలితాదేవి. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా, నవదుర్గ రూపిణి కాపాడం. ప్రాణదాత అన్నపూర్ణాదేవి, సిరి సంపదల నిత్యు లక్ష్మీదేవి. ప్రాణదాత అన్నపూర్ణాదేవి, సిరి సంపదల నిత్యు లక్ష్మీదేవి, లక్ష్మీదేవి. విద్యాదాయని శారదాదేవి, విద్యాదాయని శారదాదేవి, మహిషాసుర మర్దిని దేవి, మహిషాసుర మర్దిని దేవి. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా, నవదుర్గ రూపిణి పాలించవమ్మా. ముజ్జగముల నేలు తల్లి నీవు రాజరాజేశ్వరుగా కొలువైనావు. ముజ్జగములు నేలు తల్లి నీవు రాజరాజేశ్వరివై కొలువై ఉన్నావు. నవదుర్గ రూపులతో వెలిగే తల్లి, నవదుర్గ రూపులతో వెలిగే తల్లి, కామితములు తీర్చు మా కల్పవల్లి. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా, నవదుర్గ రూపిణి పాలించవమ్మా. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా, నవదుర్గ రూపిణి పాలించవమ్మా. విన్నావా ధ్వన్విక? చిట్టుతల్లి, మంచిగుందా పాట? విన్నావా? ఓకేనా?
చిన్నారి ధన్విక, ఓ తల్లి, చిట్టి తల్లి, చిన్నారి ధన్విక, చిట్టి ధన్విక, విన్నావా పాట? మా ధన్వికకు ఈ పాట నేను 2024 జూన్ 29న రికార్డ్ చేశానమాట, వినిపించానమాట మా ధన్వికకు.